ఈరోజు మనం పచ్చిమిరపకాయలతో నిలవ ఆవకాయ పెట్టుకుందామండి. ఈ పచ్చిమిరపకాయలు ఎక్కడవో ఏంటో ఎలా కోసానో ఇవన్నీ కూడా ఒక షార్ట్ పెట్టాను చూడండి మన ఛానల్లో. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని కడిగి శుభ్రంగా గుడ్డ పెట్టి తుడిచి ఇలా నీట్గా చీల్చుకోవాలండి. 2 పాయింట్ల కింద ఇలా నీట్గా మొత్తం అన్నీ కూడా ఇలా చీల్చేసుకోవాలి. ఓకేనా? చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది పచ్చడి. నెక్స్ట్ పచ్చిమిరపకాయల వల్ల మనకి చక్కగా సి విటమిన్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, ఘాటు కూడా పెద్దగా ఉండదు. ఓకేనండి. నెక్స్ట్ ఏంటంటే ఒక స్పూన్ మెంతులు దోరగా ఫ్రై చేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే కమ్మగా ఉంటుంది, పచ్చడి కూడా పాడవదు, చాలా బాగుంటుంది. మెంతుల స్మెల్ అయితే చాలా సూపర్గా ఉంటుంది, ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా అండి. ఇది ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా దోరగా ఫ్రై చేసి తీసేసుకోవాలండి సపరేట్గా. తీసి ఇందులో మనం నెక్స్ట్ ఏంటంటే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా ఏంటంటే లావు ఆవాలు కాకుండా సన్న ఆవాలు అని ఉంటాయండి, మనం షాప్లో అడిగితే ఇస్తారు సన్న ఆవాలు. అవి ఒక 4 గుప్పిళ్ళు వేసుకున్నాను నేను, ఎందుకంటే మిరపకాయలు హాఫ్ కేజీ పైన ఉంటాయండి. వేసి ఇవి కూడా దోరగా వేపాలి. ఇవి ఏగినాయా లేదా ఎలా తెలుస్తుందంటే టప్ టప్ అని పేలుతాయండి ఆవాలు. అప్పుడు దించేసుకోవాలి మనం, మాడిపోకుండా దోరగా వేపుకోవాలి ఇవి కూడా నీట్గా. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా హెల్త్కి మంచిదండి. ఏది ఇప్పుడు మనకి చలికాలం కదా, ఆవాల వలన వేడి ఏమీ చేయదు, శుభ్రంగా అందరూ తినొచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. చక్కగా ఇవి ఆవాలు కూడా వేపి పక్కన పెట్టేసుకోవాలండి. నేను కారం కొనకుండా మామూలుగా మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఇలా ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే మీకు కావాలంటే 3 మ్యాంగో వాడండి, బాగుంటుంది. నేనైతే ఇంట్లో కొంచెం మిరపకాయలు ఉన్నాయి కదా అని చెప్పి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇది దోరగా వేగాక దీన్నే కారం కొడదామని చెప్పి ఫ్రై చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, దించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆవాలు మెంతులు ఫ్రై చేసాం కదండి, దాన్ని చక్కగా మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. కొంచెం కూడా గరుకు లేకుండా మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలి మనం మిక్సీలో. ఇలా నీట్గా ఇది అయిపోగానే మళ్ళీ మనం కారం సపరేట్గా చేసుకుందామండి. ఇది ముందు పౌడర్ కొట్టేసుకుందాం. తర్వాత ఈ ఎండుమిరపకాయలని ఇలా మనం చక్కగా కారం కొట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా అన్నీ కూడా ఇలా కోసి పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు.
చూసారు కదా, ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా అన్నీ కూడా చీల్చాను. ఇవి హాఫ్ కేజీ పైన ఉంటాయి. నేను నిమ్మకాయలు అయితే ఒక 8 నిమ్మకాయలు తీసుకున్నానండి. మీరైతే 9 తీసుకోండి, ఎందుకంటే ఇందులో ఒకటి పెద్దది ఉంది, జ్యూస్ ఎక్కువ వస్తుంది. అది 8 తీసుకున్నాను. తర్వాత మనం ఫస్ట్ ఆవు పిండి మెంతిపిండి ఉంది కదండి, అది. నెక్స్ట్ ఏంటంటే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదా, అంటే ఆవు పిండిలో బాగా ఊరుతాయని చెప్పి ఒక గుప్పెడు తీసుకున్నానండి. ఇది కారం. ఇప్పుడు మనం దీనిలోని ఒక స్టీల్ గిన్నె తీసుకోవాలండి. మన చెయ్యి బాగాను పచ్చడి కలిపేటప్పుడు తిరిగేలా చూసుకోండి, ఇరుకుగా లేకుండా తడి లేకుండా ఒక స్టీల్ గిన్నె తీసుకోవాలి. అందులోని మనం చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి మొత్తం వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఫస్ట్ మనం ఆవాలు పొడి కొట్టుకున్నాం కదండి, ఆవాలు. ఇది ఆవపిండి మెంతిపిండినండి, 3 గుప్పెళ్ళు చక్కగా ఇలాగా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కారం ఉంది కదండి, కారం కూడా మనం పౌడర్ చేసుకున్నాం కదా మిరపకాయలని, అది ఒక 2 గుప్పెళ్ళు వచ్చిందండి. ఈ రెండు గుప్పెళ్ళు కారం, మెంతి పొడి. నెక్స్ట్ ఇందులోని సాల్ట్ ఒక గుప్పెడు వేసుకోండి, సరిపోకపోతే మనం కలుపుకుందాం. ముందే ఉప్పు ఎక్కువైపోతే బాగుండదు అసలు. తర్వాత 8 నిమ్మకాయలు అయితే నాకు ఈ డొక్కుతో నాకు డొక్కున్నర వచ్చిందండి రసం. ఈ డొక్కున్నర రసం మొత్తం ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మిరపకాయలకు బాగా ఇవన్నీ పట్టేలాగా నీట్గా ఇలా కలిపేసుకోవాలి మొత్తం. చేత్తోనే కలపండి, గరిటెలు అవి పెట్టకండి. గరిటెలు పెట్టడం వల్ల మనకు మిరపకాయలోకి ఈ మనం కలిపే మసాలా ఏది వెళ్ళదు. ఓకేనండి, ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు నేను దీనిలోకి పల్లీ నూనె వేసుకుంటున్నానండి. లైన్ హనీ పల్లీ నూనె కమ్మగా ఉంటుంది కదా పల్లీ నూనె. మీకు వద్దు అనుకుంటే నువ్వుల నూనె కూడా కొంతమంది వేసుకోవచ్చు. పల్లీ నూనె కూడా మనకి చక్కగా ఐరన్ ఉంటుంది, బాగుంటుంది, హెల్త్కి కూడా బాగుంటుంది. పచ్చళ్ళకి పల్లీ నూనె వేస్తే మంచి స్మెల్ వచ్చి చాలా కమ్మగా ఉంటాయండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం ఒక గుప్పుడు వెల్లుల్లిపాయ, అంటే ఒలిచేసిన పప్పు అండి ఇది, ఇలా కలిపేసుకోవాలి మొత్తం. మొత్తం అన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్సింగ్ అయిన తర్వాత చూసారు కదా, మొత్తం అంతా కలిసేలాగా మిరపకాయలకు పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక జాడి చిన్నది తీసుకొని దాన్ని కడిగి ఆరబెట్టండి. ముందే ఎండలో ఆరబెడితే తడి ఉండదు. ఆ జాడీలో మనం దీన్ని చక్కగా పెట్టేసుకొని ఒక 2 డేస్ ఆగి తింటే చాలా అంటే చాలా టేస్ట్ అండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి, ముఖ్యంగా పెరుగన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఈ జాడీలో పెట్టేసుకోవాలి మొత్తం అంతా.
ఎక్కడా కూడా తడి తగలనివ్వకండి. ఒక 6 మంత్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఇది 6 మంత్స్ వరకు చక్కగా ఉంటుంది. బయట పెట్టుకుంటే మాత్రం ఒక 2 మంత్స్ వరకు బాగుంటుంది, తర్వాత బాగుండదు. ఇలా కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకొనండి. చక్కగా మిరపకాయలు, వెల్లుల్లిపాయ అన్నీ కూడా ఆయిల్లో ములగాలి. ములిగితే ఇది 2 డేస్ మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. తడి తగలకుండా 2 డేస్ పక్కన పెట్టేసుకుంటే చక్కగా ఈ 2 డేస్ తర్వాత పేరుకు పచ్చిమిరపకాయ పచ్చడే కానివ్వండి, అస్సలు ఘాటు ఉండదండి. చాలా కమ్మగా ఉంటుంది. పప్పులో తిన్నా, ముద్దపప్పులో తిన్నా చాలా అంటే చాలా టేస్ట్. ఇలా పెట్టేసుకోవాలి సర్దుకొని. చూస్తున్నారు కదా, మన వీడియోలు మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వెళ్తుంది. ఓకేనండి. ఇలా నీట్గా సర్దేసుకోవాలి పచ్చిమిరపకాయలని. పచ్చిమిరపకాయలని ఇలా నీట్గా సర్దేసుకొని ఆయిల్లో చూసారా చక్కగా ములిగినాయి అన్నీని. ఇప్పుడు దీనికి చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేయండి. 2 డేస్ తర్వాత ఓపెన్ చేయండి. చాలా అంటే చాలా టేస్టు, ట్రై చేయండి.